న్యాయాధిపతి అయిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యోదయ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మా ప్రియులకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితం ఒక మతము కాదు, ఆధ్యాత్మిక మార్గమని, నైతిక విలువలతో కూడినటువంటి అద్భుతమైన యాత్రని ప్రభునందు నేను జ్ఞాపకం చేస్తున్నాను. మనము యేసుక్రీస్తుని ఈ లోకం మట్టుకు మాత్రమే నమ్మిన వారమైతే మనల్ని మనమే మోసం చేసుకున్నవారు. కానీ మనము పరిశుద్ధతను, పరలోకం పొందడానికి ప్రభుని యేసుక్రీస్తుని ఎరిగి ఉన్నామని క్రీస్తునందు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రతి క్రైస్తవుడికి దేవుని యొక్క న్యాయపీఠం ఎదుట తీర్పు జరగబోతుంది అనే విషయం వాక్యం తేట తెల్లం చేసింది. ప్రతి మనుషుడు లెక్క అప్పగించాలి. అలాగే యేసుక్రీస్తు నమ్ముకుని ఆయన బిడ్డగా జీవిస్తున్న ప్రతివాడు కూడా లెక్క అప్పగించవలెను. అందుకే పౌలు కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 5వ వాక్యంలో, కాబట్టి సమయం రాకమునుపు అనగా ప్రభు వచ్చు వరకు దేనిని గూర్చియో తీర్పు తీర్చుకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయంలోని ఆలోచనలను బయలుపరిచినప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. అవును, దేవుని ధవల సింహాసనం మీదట న్యాయ తీర్పు జరుగుతున్నప్పుడు మనము దేవునికి లెక్క అప్పగిస్తాం. అలా లెక్క అప్పగించినప్పుడు తగిన మెప్పు ఆయన ద్వారా మనకి అందబోతుంది. కొందరు జీతం పొందనై ఉన్నారు, కొందరు కిరీటం పొందనై ఉన్నారు, కొందరు స్వాస్థ్యాన్ని కూడా పొందనై ఉన్నారు. కాబట్టి ఈరోజు మనము దేవునికి లెక్క అప్పగించవలసిన వారు ఉన్నామని భయభక్తులు కలిగి జీవించాలి. లోకంలో ఉన్నవాడికి ఏ భయం లేదు కనుక విచ్చలవిడిగా తిరుగుతాడు, ఎంతొచ్చినా ఖర్చు పెట్టుకుంటాడు, లగ్జరీగా బతుకుతాడు. కానీ క్రైస్తవులైన మనం రెండు విషయాల్లో దేవునికి లెక్క అప్పగించవలసిన వారు ఉన్నాం. ఏమిటి ఆ రెండు విషయాలు? మొట్టమొదటి విషయం, కొరింథీయులు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 10వ వాక్యం, ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహంతో జరిగించు వాటి ఫలమును ప్రతివాడు పొందినట్లు మనందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావలెను. మొట్టమొదటిగా మనము మన జీవితంలో దేహంతో జరిగించిన ప్రతి క్రియకు లెక్క అప్పగించవలసిన వారు ఉన్నాం. అవి మంచివైనా చెడ్డవైనా. అందుకనే దేవుడు మనకిచ్చిన సమయాన్ని, దేవుడు మనకిచ్చిన ధనాన్ని, దేవుడు మనకిచ్చిన వరాన్ని బహు జాగ్రత్తగా వినియోగించే అనుభవం మనం కలిగి ఉండాలి. ఎందుకంటే మన దేవుడు ఒక రోజున మనల్ని లెక్క అడిగినప్పుడు ప్రతిదానికి వివరణ ఇవ్వాల్సిన వారు ఉన్నాం కనుక బహు జాగ్రత్త కలిగి జీవించటం అత్యంత ప్రాముఖ్యమైనది. మరో విషయంలో దేవుడు మనల్ని ధవల సింహాసనం ఎదుట తీర్పు తీర్చనై ఉన్నాడు. ఏమిటా విషయం? మత్తయి సువార్త 12వ అధ్యాయం 36వ వాక్యం, నేను మీతో చెప్పినదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గుర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నది. ఈరోజు మనుషులు మాట్లాడిన ప్రతి మాటకు లెక్క అప్పగించాలి, అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే. అందుకనే ఈరోజు విపరీతంగా మాట్లాడడం, మనుషులతో ఎక్కువ సహవాసం చేయటం అంత మంచిది కాదు అని ప్రభునందు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆచితూచి ఆలోచించి మాట్లాడదగినటువంటి విషయాలు మాట్లాడడం మనకి క్షేమకరమని ప్రభునందు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేహంతో జరిగించిన ప్రతి విషయానికి, నోటితో మాట్లాడిన ప్రతి మాటకి నీకు నాకు లెక్క ఉంది అనే విషయాన్ని మర్చిపోకుండా బహు జాగ్రత్తగా జీవించాలని, న్యాయాధిపతి ఎదుట నిలబడే ఒక రోజు రాబోతుందని బహు జాగ్రత్త కలిగి ఉండాలని ప్రభునందు జ్ఞాపకం చేస్తున్నాను. ఆ ధవల సింహాసన తీర్పులో కృప పొంది యేసుక్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధి లేదనే ఆ మహాభాగ్యం మనం పొందినట్లుగా దేహంతో మంచి క్రియలు చేస్తూ నోటుతో జాగ్రత్తగా మాట్లాడుతూ జీవించే కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.